హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శేషుమాధవి, బీకేఆర్ సేవా సంఘం. మరి ఈరోజు ఆదివారం, కార్తీక మాసంలో మరి ఇది చివరి ఆదివారం. చాలా చోట్ల వన సమారాధన జరిగింది. మరి మనకి అయితే మన బీకేఆర్ సేవా సంఘానికి మూడు చోట్ల నుంచి వన సమారాధనలో మిగిలిన ఆహారాన్ని అయితే ఈ విధంగా అందించారు. మరి ఈ ఆహారాన్ని అందించిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆ పరమశివుడు పార్వతీదేవి ఆశీస్సులతో ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే భగవంతుడు వారికి మంచి వృద్ధిని కలగజేయాలని మనస్ఫూర్తిగా మన బీకేఆర్ సేవా సంఘం మరియు అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి కోరుకుంటూ, మరి ఇంత మంచి ఆహారాన్ని ఎన్నో వందల కుటుంబాలకి కడుపు నిండా ఆహారం మనం రోజు ఇంట్లో చేసుకుంటే మరి ఇలాంటి కుటుంబాలకి ఒక కూరకు ఒక పచ్చడి కూడా, అంటే ఒక కూర మాత్రమే చేసుకోగలం. ఇవాళ వీళ్ళకి మంచి విందు భోజనంతో ఆహారం, స్వీటు, అలాగే హాటు, పులిహోర, దద్దోజనం, పెరుగు, సాంబారు, ఇక్కడ అన్ని రకాల వంటకాలు ఈరోజు వాళ్ళకి కళ్ళు చెదిరిపోయి కడుపు అలాగే నాలిక లొట్టలేసుకుంటూ ఈ విధంగా అయితే చక్కగా కడుపు నింపుకున్నారు. మరీ మరీ చెప్తున్నాను, ఈ ఆహారాన్ని అందించిన పుణ్యమూర్తులందరూ కూడా మరి ఆ పార్వతీ పరమేశ్వరుడు, అలాగే నారాయణుడు, లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా వీరికి ఉండాలి. ఈ ఆహారాన్ని అందించిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ,
మరి మనం ఏ కార్యం మనం ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు సాగాలని మనసారా మనమంతా కోరుకుంటాము. మరి అలాంటి.
మంచి కార్యాల్లో భగవంతుడు అందరికీ మంచి జరిగేలాగా చూస్తాడు. మంచి చెడు అనేది లేకుండా ధర్మ మార్గంలో ఎవరైతే నడుస్తారో వారు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటారు. మరి భగవంతుడు వారి అందున ఎప్పుడు కూడా మంచిగా ప్రవర్తిస్తాడని నేనైతే నమ్ముతాను. ప్రతి ఒక్కరు మన వీడియోస్ చూస్తున్న వారు మన మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతోమందికి మీరు ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి సహాయాన్ని అందించిన వారు అవుతారు. ఎందుకంటే మేము చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఎవరిని ఉద్దేశించి లేదా ఎవరి మీద పోటీతత్వంతో అయితే కాదు. భగవంతుడు మాకు ఇచ్చిన, మేము సంకల్పం చేసుకున్నాం, భగవంతుడు మాకు మార్గదర్శకంగా మార్గాన్ని చూపిస్తున్నాడు. అదే మేము నమ్మి అడుగు ముందుకు వేస్తుంటే ఆ తరుణంలో మాతో పాటు ఎంతోమంది చేయి చేయి కలిపి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ శేషు మాధవి. మరిన్ని ఫంక్షన్స్ అలాగే అకేషన్ ఏదైనా శుభకార్యం కానివ్వండి, అశుభకార్యం కానివ్వండి, మీ ఫంక్షన్లో మిగిలిన ఆహారాన్ని వృధా చేయకుండా మన బీకేఆర్ సేవా సంఘానికి ఒక ఫోన్ కాల్ చేసి ఆ ఆహారాన్ని ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు, మేమే వచ్చి మీ దగ్గరికి ఆహారాన్ని తీసుకొని ఇలాంటి ఎంతోమందికి కడుపు నింపుతాము.